కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ అని రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ అని, అది వారి వారసత్వ సంపద అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. కల్తీ మద్యం మాఫియా మూలాలు వైసీపీలో ఉన్నాయని ఆయన ధ్వజమెత్తారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కల్తీ మద్యం అంశంలో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ అడ్డంగా బుక్కైనా ఇంకా కూటమిపై అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ పాలనలో నాసిరకం మద్యం అమ్మకాలు జరపడం వల్ల త్రాగిన వారిలో ఎంతమంది లివర్ దెబ్బతిని ఆసుపత్రుల పాలయ్యారో రికార్డులు చెబుతున్నాయని ఆయన అన్నారు. జగన్ జమానాలో ఆనాడు జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి 27 మంది ప్రాణాలు కోల్పోయారని, అక్కడికి పరిశీలనకు వెళ్లిన ప్రతిపక్ష ఎమ్మెల్యేలను రానివ్వకుండా ఎంత ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసునని ఆయన గుర్తు చేశారు. రాజమండ్రిలోని వైసీపీ నాయకులు లోకేష్ కృషిని తక్కువ చేసి మాట్లాడుతున్నారని, వైసీపీ పాలనలో కోడిగడ్ల మంత్రిగా పేరుగాంచిన గుడివాడ అమర్నాథ్ అప్పుడు ఏదో ఊడబొడిచినట్లుగా వారు బిల్డప్లు ఇస్తున్నారని, వారి రాజకీయ పరిణితి అలా ఉందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు విమర్శించారు. గతంలో టీడీపీలో ఓ కార్పొరేషన్ చైర్మన్గా చేసిన పాలిక శ్రీను 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోగానే వైసీపీలో తిట్టారని, వైసీపీ అధికారం కోల్పోగానే ఇప్పుడు టీడీపీలో చేరడానికి తమ ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడని ఆయన ఎద్దేవా చేశారు. అలాగే భరత్ పుణ్య దంపతులు కూడా ఇప్పుడు కూటమి పార్టీలో చేరడానికి తిరుగుతున్నారని విమర్శించారు. వైసీపీ వారు తమ చుట్టూ తిరుగుతున్నా వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకునే పరిస్థితుల్లో భరత్ లేరని, బహుశా అతను కూడా కూటమి పార్టీలో చేరడానికి చూస్తున్నాడా అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. విలేకరుల సమావేశంలో కూటమి నాయకులు అనుశ్రీ సత్యనారాయణ, పిక్కి నాగేంద్ర, why Srinu, Adabala Ramakrishna Rao, Akkireddy Prasad తదితరులు పాల్గొన్నారు.